అంబేద్కర్ ఆశయాలను గ్రామ గ్రామాన ఈ నెల ఇరవై ఐదు వరకు వేడుకలు నిర్వహించాలని ఎంపీ డీకే అరుణ అన్నారు.
జయంతి వేడుకల సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి జేపీ నడ్డా గారి యొక్క నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఈ యొక్క వేడుకలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. మరి ఈరోజు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల కానీ వాడల్లో కానీ ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శుభ్రపరిచి శుభ్రపరిచిన తర్వాత అక్కడ దీపారాధన దీపాలను వెలిగించి ఈ కార్యక్రమం ఈరోజు ప్రారంభమవుతుంది. రేపు మరి వారి యొక్క జన్మదినం సందర్భంగా వారికి పూలతో ఈ ప్రాంతాన్ని అలంకరించి పూలమాలాకృతులను చేసి వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ తర్వాత పార్టీ కార్యాలయంలో కూడా ఈ కార్యక్రమానికి అక్కడ కూడా మరి వారి యొక్క ఫోటోకు అంటే మేము వాటి యొక్క ఫోటోకు దండలు వేసి పార్టీ కార్యక్రమాలు కూడా ఆ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన నివాళులు అర్పించి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఈ జయంతి వేడుకలు ప్రతి మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో నిర్వహించడం జరుగుతుంది.
అంబేద్కర్ జయంతి వేడుకలు ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు అన్ని గ్రామాల్లో నిర్వహించాలని ఎంపీ డీకే అరుణ సూచించారు. ఆదివారం అంబేద్కర్ విగ్రహాన్ని.